హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, సండే వచ్చిందంటే చాలు ఇలా ఆటలు అయితే ఉండాల్సిందే. బట్ ఎంతసేపు ఆడినా వాళ్ళకైతే అలుపు రాదు, చూడ్డానికి మనకే కష్టము. ఇంకా ఇంతసేపు ఆడిన తర్వాత ఎనర్జీ అయితే కావాలి కదా. సో నేనైతే ఇక్కడ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, అందులోకి వడలు కూడా చేస్తున్నాను. యాక్చువల్లీ చాలా రోజులు అవుతుంది అడగబట్టి వడలు చికెన్ కావాలి అని. సో ఇవాళ అయితే ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా చికెన్ తీసేసుకొని దానికి కారం, సాల్ట్, అలాగే పసుపును కూడా యాడ్ చేసేసుకున్నాను. అండ్ మా ఇంట్లో కొంచెం స్పైస్ అయితే ఎక్కువగానే కావాలి, సో నేను మ్యాక్సిమం ఆ లెవెల్ని రీచ్ అవ్వడానికి వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి పెరుగునైతే యాడ్ చేసేస్తున్నాను, అలాగే ఒక నిమ్మకాయను కూడా యాడ్ చేస్తున్నా. ఏదైనా సరే నాన్ వెజ్ రెసిపీ కొంచెం సేపు అలా మ్యారినేట్ చేసి చేసాము అంటే మంచి టేస్ట్, ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి. అందుకోసమే మ్యాక్సిమం ఇలా మ్యారినేట్ చేసి చేయడానికి ట్రై చేస్తాను. బట్ నాకు ఓపిక లేదు అంటే ఆ రోజు నాకు ఎంత సింపుల్గా వీలైతే అంత సింపుల్గా అయితే చేసేస్తానన్నమాట. ఇంకా ఇవాళ అయితే వడల్లోకి కదా, సో కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది అనేసి గ్రేవీలా ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇలా మ్యారినేట్ చేసేసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ వడల్లోకి నాకు చట్నీనో సాంబార్ ఏదో ఒకటి కావాలి. ఇంకా సాంబార్ ప్రిపేర్ చేసాము అంటే రైస్లో కూడా వస్తుంది కదా అని ఇలా అయితే ప్లాన్ చేసేసాను అనమాట. ఇంకా సండే టిఫిన్ అంటే చాలు యాజ్ యూజువల్గా మ్యాక్సిమం ఉండేది ఏది అంటే ఉప్మానే. సో మార్నింగ్ అయితే ఉప్మా ప్రిపేర్ చేసేసుకొని తిన్నామన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి లెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. చెప్పా కదా సండే అయితే అన్నీ లేట్గానే ఉంటాయి మన ఇంట్లో. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. అలాగే చికెన్లోకి గసాలు అయితే నానబెట్టేస్తున్నా. ఒక స్పూన్ తీసేసుకొని నానబెడుతున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ కోసం అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నా. పెద్దగా ఎక్కువగా వేయనండి, జస్ట్ చెక్క, లవంగం, యాలకులు మాత్రమే వేస్తాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ని అయితే యాడ్ చేసేసుకున్నా. ఇలా ఒక ఆనియన్ని కట్ చేసి యాడ్ చేసేసాను అనమాట. ఇవి కొంచెం రెడ్గా ఫ్రై అయ్యే వరకు వేయించితే మంచి టేస్ట్ ఇస్తుంది చికెన్కి కానీ మటన్కి కానీ ఇలా చేసాము అంటే. ఇంకా చికెన్లోకి గ్రేవీ కోసం ఇక్కడైతే టమాటా కట్ చేసుకుంటున్నాను. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటినైతే మిక్సీ జార్లోకి ఒక హాఫ్ హాఫ్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి మొత్తం మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అయితే యాడ్ చేసేసుకుంటున్నా. ఇంకా ఇది ఒకసారి కలిపేసి ఇలా లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఈలోపు దీనికి కావాల్సిన గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందాక ఫ్రై అయిన ఆనియన్స్లోకి టమాటాను అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను కదా గసాలను, వాటిని కూడా యాడ్ చేసేసి మిక్సీ అయితే వేసుకుంటున్నాను. నాకు ఈ మిక్సీ వేయడం అయితే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. యాక్చువల్లీ స్విచ్ బోర్డు స్టవ్ వెనకాల వచ్చేసింది. సో దానివల్ల చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఇవి పెట్టడానికి. అందుకోసమే నేను కౌంటర్ టాప్ మీద పెట్టకుండా లోపల పెట్టేస్తానన్నమాట. ఇలా అవసరం ఉన్నప్పుడు పెట్టేసుకొని యూజ్ చేసి మళ్ళీ లోపలనే పెట్టేస్తూ ఉంటా. ఇది కొంచెం పని అనిపిస్తుంది నాకైతే.
ఇంకా ఇప్పుడు ఈ చికెన్లోకి కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందాక నేను మిక్సీ వేసుకున్నాను కదా, ఆ పేస్ట్ను మొత్తం కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని యాడ్ చేసేసుకొని, గ్రేవీ కావాలి అన్నాను కదా, సో ఆ గ్రేవీకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంటే ఉడికిన తర్వాత అలాగే దించిన చల్లగా అయిపోయినా కూడా కొంచెం గ్రేవీ అయితే ఉంటుంది, లేకపోతే ఇంకా డ్రై అయిపోతుంది. అందుకోసమే కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని మంచిగా ఇంకో స్టవ్ మీదకి అయితే పెట్టేసుకున్నాను సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం కోసం. ఇక్కడైతే చికెన్ ఆల్రెడీ ఉడికిపోయిందండి మంచిగా, అండ్ గ్రేవీ కూడా సరిపోతుంది. ఇంకా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇది కుక్ అయ్యేలోపు ఇక్కడైతే సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఈ రెసిపీని అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, సో మళ్ళీ పోస్ట్ చేయాలనుకోలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మినపప్పును అయితే మార్నింగే నానబెట్టేశాను, పొట్టు మినపప్పును. వాటిని అయితే క్లీన్ చేసేసి కూడా పెట్టుకున్నాను. ఇవి యాక్చువల్లీ ఊరు నుంచి వస్తాయన్నమాట, మామ వాళ్ళ దగ్గర నుంచి, కాబట్టి ఇవే ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇంకా సాంబార్లో కూడా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే ఇవాళ కటింగ్ సెక్షన్ మొత్తం మా అక్కకే ఇచ్చేసాను. మా అమ్మ ఏదైనా కట్ చేసేది ఉందంటే చాలు భారతి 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 అని పిలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మన కటింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. తను చాలా చిన్నగా చాప్ చేస్తుందని తను కట్ చేస్తే ఇష్టం అమ్మకి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదైతే మిక్సీ వేసుకుంటున్నాను. దీనికోసమే అండి అక్కడ అన్ని కటింగ్కి ఇచ్చేసాను అనమాట. ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా అన్నీ కూడా కట్ చేస్తుంది అక్క. యాక్చువల్లీ వడపిండి ఎప్పుడైనా సరే మిక్స్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వాటర్ చాలా తక్కువ వేసుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఒక్కసారి వాటర్ ఎక్కువైపోయాయి అంటే మనం వేసేది వడలు కాదు, బోండాలు అయిపోతాయి. కాబట్టి మ్యాక్సిమము వాటర్ తక్కువగా వేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఒకవేళ మిక్సీ గ్రైండర్ అంటే బ్లేడ్ తిరగలేదనుకోండి, స్పూన్తో తిప్పేసి అలా ఈజీగా చేసుకుంటే బెటర్. లేదు అంటే ఇంక అంతే లూజ్ లూజ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి నేను ఎంత కొంచెం కొంచెం వేస్తున్నానో వాటర్ని అయితే, అలానే మొత్తం వేసేసుకొని తీసుకున్నాను. ఇంకో సైడ్ అయితే ఇలా ఆయిల్ పెట్టేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకునేసరికి ఇది మంచిగా కాగిపోతుంది కదా. సో ఇక్కడ ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా సాల్ట్ వేసేసి దీనికి కావాల్సినంత వీటిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ అయితే ఒకటేసారి ఎక్కువ వేయకండి, కావాలి అంటే ఒక రెండు వడలు వేసిన తర్వాత చూసి వేసుకుంటే బెటర్. సాల్ట్ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది. ఇక్కడ నేను ఏమేమి యాడ్ చేశాను అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ఇవన్నీ కూడా వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ బ్యాటర్ ఇవాళ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, లూజ్గా లేదు అలాగని థిక్గా లేదు, పర్ఫెక్ట్గా ఉండింది. ఇలా తిప్పినప్పుడు ఇంకా బరువు బరువుగా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు చేతుల్ని మంచిగా తడి చేసేసుకొని ఇలా వడల్ని తీసి వేసేయడమే. యాక్చువల్లీ నాకు కొంచెం ఆయిల్లో వేయడం పెద్ద కష్టం అనిపించదు కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా వేసేసుకుంటాను.
ఇంకా ఒక చేత్తో వేయడం అంటే కొంచెం నాకు చిన్నగా వచ్చేస్తాయి. ఇలా రెండు చేతులతో వేసాము అంటే కొంచెం పెద్దగా ఉంటాయి, త్వరగా అయిపోతాయి అని కూడా ఇలా వేస్తానన్నమాట. తర్వాత అనిపించింది అంటే ఇవాళ ముగ్గురం కాదు కదా ఉండేది, సిక్స్ మెంబర్స్ ఉన్నాము, కొంచెం పెద్ద ప్యాన్ పెట్టింటే త్వరగా అయిపోయేవేమో అనిపించేసింది. సరే ఇంకా పెట్టిన తర్వాత ఎందుకులే అనేసి కొంచెం నిదానంగానే ఫ్రై చేసుకున్నా. ఇలా టూ సైడ్స్ కూడా కొంచెం తిప్పుతూ తిప్పుతూ కాల్చాము అంటే ఇంకా గారెలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. చూసారు కదా, వడలైతే మంచిగా గ్రీన్గా రెడ్గా ఉన్నాయి. రెడ్గా ఉన్నవైతే ఆనియన్స్, గ్రీన్గా ఉన్నవైతే కొత్తిమీర, కరివేపాకు, ఇవి చాలా బాగా వచ్చాయన్నమాట. ఇలా టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా చూడండి మా అక్క టేస్ట్ చూసి చెప్తుంది సాల్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి. అదేంటో అండి, ఒక్కరం ఉంటే కాన్ఫిడెంట్గా ఏ వంటైనా చేసేయచ్చు అనిపిస్తుంది. ఎవరైనా ఉన్నారు అంటే ప్రతిదీ అడుగుతూనే ఉంటాము. నేను కూడా అలాగే. సో అక్క అయితే సరిపోయింది అనింది కదా, సో అన్ని వడలు కూడా వేసేసాను. ఇంకా ఇవైతే మా నలుగురి కోసం అయితే వేసేసాను. అంటే మా హస్బెండ్ బావ వాళ్ళేమో కొంచెం లేటుగా తింటామన్నారనమాట. సో పిల్లలకి తినిపించేద్దాము అనేసి ముందుగా వేసేసాను. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి వడలైతే. ఇంకా అన్నీ పెట్టేసుకొని నలుగురం అయితే కూర్చున్నాము. యాక్చువల్లీ ఇక్కడ మా అక్క లక్కీ అండి, ఎందుకంటే తను నాన్ వెజ్ తింటుంది కాబట్టి ఒకటేసారి ఇద్దరు తినేస్తున్నారు. బట్ నా వరకు వచ్చేసరికి ఫస్ట్ అయితే బాబుకు పెట్టేస్తున్నా, ఎందుకంటే నాన్ వెజ్తో పెడుతున్నా వాడికేమో. నేనైతే ఓన్లీ వెజ్తో తింటా కదా, కాబట్టి ఫస్ట్ వాడిది అయిపోయిన తర్వాత తినొచ్చులే అనేసి. ఇంక ఇక్కడ మా అక్క అయితే వాడికి తినిపించుకుంటూ ఒకటేసారి తను కూడా తింటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా బాగున్నాయి అన్నారు. వాళ్ళు బాగున్నాయి అంటే చాలు మన కడుపు నిండిపోయినట్లే మంచిగా ఇద్దరైతే ఎంజాయ్ చేసేసారనమాట. ఇంకా నేను బాబుది అయిపోయిన తర్వాత అయితే ప్రశాంతంగా కూర్చొని తింటానండి, హడావిడిగా తినడం అస్సలు ఇష్టం ఉండదు. ఇది అండి ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.